మొట్టమొదటిసారిగా మన గ్రామంలో ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిన్న పాలపల్లి భాగానికి, ఈ రోజు రెండుపల్లి భాగానికి ప్రదర్శన పూర్తి చేసుకోవడం జరిగింది. రేపు ఆరుపల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు. ఈ రోజు రెండుపల్లి భాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరులకు బహుమతులు వెంటనే బహుకరిస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరుని కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో చెట్టి వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు 3761 అడుగు 9 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాస్ కొట్టాలి. వేదిక పైకి రావాలండి రైతు సోదరులు. ఓకే, రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు GMR memorial Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత 3683 అడుగులు 7 అంగుళం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకుని క్లాస్ కొట్టాలి. అదేవిధంగా మూడో బహుమతిని కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3276 అడుగుల 6 అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. అదేవిధంగా నాలుగో స్థానాన్ని 4, 5, 6 మూడు జతలు కూడా సమాన దూరాన్ని లాగే మూడు జతలు. వీరగోపాల్ రెడ్డి గారు, పెంటపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా చిరుత. మల్లిశెట్టి ఏడుకొండలు గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3250 అడుగులు. అదేవిధంగా ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్ వెలవడం, మైలవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత కూడా 3250 అడుగులు. అదేవిధంగా ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకట రామాంజనేయులు గారి సప్పాలెం వారి జత కూడా 3250 అడుగులు. మూడు జతలు కూడా సమాన దూరం లాగి నాలుగవ స్థానంలోను 4, 5, 6 బహుమతులను కైవసం చేస్తున్నాయి. అదేవిధంగా ఐదవ స్థానాన్ని, ఏడవ బహుమతిని సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2913 అడుగుల 100 అంగుళం దూరం లాగి ఐదవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆరో స్థానాన్ని, ఎనిమిదో బహుమతిని వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత 2872 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు. రావాలండి.
మధ్యాహ్నం లేట్ చేసేస్తాను.